Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే గ్రీన్ ఆనియన్ ఎగ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ రోటీస్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా 4 మీడియం సైజ్గా ఉన్న ఆనియన్స్ తీసుకొని ఆనియన్స్ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేసి పెద్ద ముక్కలుగా కట్ చేయండి. ఆనియన్స్ని గ్రైండ్ చేసి కర్రీని ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా రెడీ అయిన ఆనియన్స్ ముక్కలని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన ఆనియన్స్ ముక్కలు, కారానికి సరిపడా పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం ముక్కను ఇలా రౌండ్గా కట్ చేసి వేయండి. అలాగే 4 వెల్లుల్లి, రుచికి తగినంత ఉప్పును వేసి మూత పెట్టి మిక్సీని 1-2 డైరెక్షన్లు ఇస్తూ కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన ఆనియన్ మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. స్టవ్ వెలిగించి కళాయిని పెట్టుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ని పోయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన ఆనియన్ మిశ్రమం, 3 రెమ్మల కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపును వేసి పసుపు ఆనియన్ మిశ్రమం కలిసేలా ఒకసారి బాగా కలపండి. మిశ్రమం ఇలా చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడికించండి. ఆనియన్ మిశ్రమం 5 నిమిషాలు చక్కగా ఉడికిన తర్వాత మూతను తీసి పావు కప్పు వరకు వాటర్ని వేసి వాటర్ కలిసేలా బాగా కలపండి. కర్రీలో ఇలా వాటర్ వేయడం వలన ఎగ్ వేసినప్పుడు కర్రీ అడుగు పట్టకుండా ఉంటుంది. కర్రీలో వాటర్ చక్కగా కలిసిన తర్వాత 4 ఎగ్స్ వరకు బ్రేక్ చేసి వేయండి. కర్రీలో ఎగ్స్ పరిమాణాన్ని మీ ఇష్టాన్ని బట్టి పెంచుకోవచ్చు లేదా తగ్గించుకున్న కర్రీ టేస్టీగానే ఉంటుంది. ఎగ్స్ వేసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల వరకు ఉడికించండి. ఎగ్స్ వేయగానే కలపకుండా ఇలా 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి వీడియోలో చూపించిన విధంగా కలిపి మూత పెట్టి మరొక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించండి.
ఈ కర్రీలో ఎగ్స్ కాస్త పెద్ద ముక్కలుగా ఉంటేనే కర్రీ టేస్టీగా ఉంటుంది. కర్రీలో వేసిన ఎగ్స్ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే green onion egg curry ready. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కర్రీ మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.